ఎయిర్టెల్ డిజిటల్ రీఛార్జ్లో జరిగిన పొరపాటును ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాళ్లు హైదరాబాద్కు చెందిన మురళీ అనే విశ్రాంత ఉద్యోగి నుంచి నలభై ఎనిమిది వేల నగదు కాజేశారు. శుక్రవారం రోజున తన ఎయిర్టెల్ డిజిటల్ రీఛార్జ్ చేసుకునే సమయంలో పొరపాటున మురళి వేరే నెంబర్కు రీఛార్జ్ చేశారు. తర్వాత ఎయిర్టెల్ డిజిటల్ కస్టమర్ కేర్కి కాల్ చేసి విషయాన్ని వివరించారు. రెండు రోజుల్లో రీఛార్జ్ డబ్బులు రీఫండ్ చేస్తామని తెలిపారు. శనివారం సాయంత్రం ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చింది. డబ్బులు రీఫండ్ చేస్తామని ఫోన్ పే ఓపెన్ చేసి ఉంచాలని సూచించడంతో మురళి అలాగే చేశారు. ఆయన ఖాతా నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు, భార్య ఖాతా నుంచి ఇరవై మూడు వేల రూపాయలు సెకండ్ల వ్యవధిలో కాజేశారు. జరిగిన మోసాన్ని గుర్తించిన బాధితుడు వెంటనే సైబర్ క్రైమ్ విభాగ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పెద్ద పెద్ద కంపెనీలు, పేరున్న కంపెనీల నుంచి చేస్తున్నామని చెప్తున్నారు. అవి ఎంతవరకు నిజమో మాకు ఏమీ తెలియటం లేదు పబ్లిక్కి. మనం ఓపెన్ చేసి ఇలా చేసేస్తున్నాము. ఈ లోపలే మనం చాలా మోసపోతున్నాం. అందరూ మధ్యతరగతి వాళ్ళు, చిన్న చిన్న సామాన్యమైన కుటుంబాలు ఇదైపోతున్నాయి. తత్మా వాళ్ళు ఇలా ఎవ్వరూ కూడా మోసపోవద్దు, చెయ్యొద్దు. డైరెక్ట్గా go contact to the company వాళ్ళనే కాంటాక్ట్ చేయాలి, కానీ ఇలా ఫోన్లో మటుకు ఎవరు టచ్ అవ్వద్దు, ఓపెన్ చేయొద్దు. దయ ఉంచి అందరూ తెలుసుకోండి.